వ్యతిరేకిద్దాం. ఆదివాసులను గెంటివేసే విధానాలను
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
నశించాలి. కేంద్ర రాష్ట్ర మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
జీవో నంబర్ 49 వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. జీవో నంబర్ 49 వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే 30వ తారీఖున జీవో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 49 తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్, అదేవిధంగా మహారాష్ట్ర, అలాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి తాడోబా అంధేరి, అదేవిధంగా ఇంద్రావతి పార్కులను కలుపుతూ టైగర్ కారిడార్ని ఏర్పాటు చేయడం కోసం ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 49 అనేది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆసిఫాబాద్ మరియు కాగజ్ నగర్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి 339 గ్రామాలను తరలించే విధంగా ఈ జీవో నంబర్ 49 అనేది దోహదపడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి 339 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి గ్రామ సభలు నిర్వహించకుండా, అదేవిధంగా గ్రామ సభ తీర్మానాలు లేకుండా కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అటవీ శాఖ అధికారులు ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకురావడం, ఇటువంటి కార్యక్రమాలను ఫిఫ్త్ షెడ్యూల్ చట్టాలకు లోబడి ఉండవలసినటువంటి 1 ఆఫ్ 70 కానివ్వండి, పేసా చట్టాలను నిరాకరిస్తూ వాటిని తుంగలో తొక్కుతూ ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకురావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ జీవో నంబర్ 49 అనేది వెంటనే రద్దు చేసి అక్కడున్నటువంటి 339 గ్రామాలకు ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం. వ్యతిరేకిద్దాం. ఆదివాసులను గెంటివేసే విధానాలను
వ్యతిరేకిద్దాం, వ్యతిరేకిద్దాం.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
నశించాలి. కేంద్ర రాష్ట్ర మొండి వైఖరి
నశించాలి, నశించాలి.
జీవో నంబర్ 49 వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
రద్దు చేయాలి. జీవో నంబర్ 49 వెంటనే
రద్దు చేయాలి, రద్దు చేయాలి.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మే 30వ తారీఖున జీవో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 49 తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి కవ్వాల్ రిజర్వ్ ఫారెస్ట్, అదేవిధంగా మహారాష్ట్ర, అలాగే ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి తాడోబా అంధేరి, అదేవిధంగా ఇంద్రావతి పార్కులను కలుపుతూ టైగర్ కారిడార్ని ఏర్పాటు చేయడం కోసం ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకొచ్చింది. ఈ జీవో నంబర్ 49 అనేది కుమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో ఉన్నటువంటి ఆసిఫాబాద్ మరియు కాగజ్ నగర్ ఫారెస్ట్ ఏరియాలో ఉన్నటువంటి 339 గ్రామాలను తరలించే విధంగా ఈ జీవో నంబర్ 49 అనేది దోహదపడుతుంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి 339 గ్రామాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఎటువంటి గ్రామ సభలు నిర్వహించకుండా, అదేవిధంగా గ్రామ సభ తీర్మానాలు లేకుండా కుట్రపూరితంగా రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా అటవీ శాఖ అధికారులు ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకురావడం, ఇటువంటి కార్యక్రమాలను ఫిఫ్త్ షెడ్యూల్ చట్టాలకు లోబడి ఉండవలసినటువంటి 1 ఆఫ్ 70 కానివ్వండి, పేసా చట్టాలను నిరాకరిస్తూ వాటిని తుంగలో తొక్కుతూ ఈ జీవో నంబర్ 49 అనేది తీసుకురావడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి ఈ జీవో నంబర్ 49 అనేది వెంటనే రద్దు చేసి అక్కడున్నటువంటి 339 గ్రామాలకు ప్రభుత్వం ఆదుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాం.